naksalbary ఉద్యమ నిర్మాత, నక్సలైట్ ఉద్యమ అగ్రనేత కామ్రేడ్ charu majundar అని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి vankala madhavarao కొనియాడారు. శ్రీకాకుళం జిల్లా palasa మండలం chinna neelavathi గ్రామంలో కామ్రేడ్ charu majundar 52వ వర్ధంతి సభను ఆదివారం నిర్వహించారు. ఈ సభకు భారత కార్మిక సంఘాల సమాఖ్య జిల్లా కన్వీనర్ జుత్తు వీరస్వామి అధ్యక్షత వహించగా కామ్రేడ్ మాధవరావు మాట్లాడుతూ, ఈ దేశంలో వ్యవసాయిక విప్లవం విజయవంతమవ్వాలంటే సాయుధ పోరాటమే సరైన మార్గమని ఆయన అభిప్రాయపడ్డారు. 52 ఏళ్లుగా భారతదేశంలో సాయుధ ఉద్యమాలు పలు ప్రాంతాల్లో నడుస్తున్నాయని, ఈ పోరాట పిలుపుతో వీర శ్రీకాకుళ కామ్రేడ్ సాయుధ పోరాటానికి పిలుపునిచ్చి సాయుధ పోరు నడిపినట్లు గుర్తు చేశారు. అసమానతలున్న సమాజంలో ఉద్యమాలు అనివార్యమని ఆయన అభిప్రాయపడ్డారు. దేశానికి ఫాసిస్ట్ ప్రమాదం పొంచివుందని ఆవేదన వ్యక్తం చేశారు. కార్యక్రమంలో అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య జిల్లా అధ్యక్షులు స్వర రామారావు, ఏఐకేఎంఎస్ జిల్లా సహాయ కార్యదర్శి వంకల పాపయ్య, సవర బంగ్లా కుమార్, పీఓడబ్ల్యూ జిల్లా అధ్యక్షురాలు బదకల ఈశ్వరమ్మ, మురుపింటి తాతారావు, రాపక చంద్రయ్య, కోదండరావు, భూపతి, పీడీఎస్యు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మద్దిల వినోద్ తదితరులు పాల్గొన్నారు.
naksalbary ఉద్యమ నిర్మాత, సిపిఐఎంఎల్ పార్టీ వ్యవస్థాపకులు కామ్రేడ్ charu majundar 52వ వర్ధంతి సభ ఇవాళ palasa మండలం నీలావతి గ్రామంలో సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. సరిగ్గా ఇదే రోజే కామ్రేడ్ తరిమెల నాగిరెడ్డి గారు కూడా అమరులయ్యారు. ఈ అమరవీరులందరికీ కూడా భారత వ్యవసాయక విప్లవోద్యమంలో వీరిద్దరూ అగ్రగణ్యులే. కామ్రేడ్ charu majundar సరిగ్గా భారతదేశంలో తెలంగాణ సాయుధ పోరాటం విరమణ తర్వాత ఒక నిస్సత్తబ్దత వాతావరణాన్ని బద్దలగొట్టి ఈ దేశంలో దున్నేవానికి భూమి కావాలంటే, వ్యవసాయక విప్లవం విజయవంతం కావాలంటే సాయుధ పోరాటమే సరైన మార్గమని, ఆయుధం తప్ప ఈ దేశ విముక్తికి మరో మార్గం లేదని కామ్రేడ్ charu majundar ఇచ్చిన పిలుపునందుకొని నక్సల్బరిలో సంతాల ఆదివాసీ తెగ భూమి కోసం జోతేదారులకు వ్యతిరేకంగా సాయుధ పోరాటం నడిపింది. నయా రీజనిజంతో తెగతెంపులు చేసుకొని naksalbary పిలుపునందుకొని మహోత్తర శ్రీకాకుళం, ఆనాడు శ్రీకాకుళం ప్రాంతంలో ఒక 15 సంవత్సరాలుగా నిలకడగలిగినటువంటి ఉద్యమం నిర్మించినటువంటి కామ్రేడ్స్ శ్రీకాకుళం సాయుధ గిరిజన రైతాంగ పోరాటం నడిపారు. ఇదే నేల మీద ఆనాడు కామ్రేడ్ పుచ్చ అప్పలస్వామి అయితేనేం, కామ్రేడ్ గొరకల సన్యాసి అయితేనేం, అలాగే కామ్రేడ్ జుత్తు ఉమాపతి అయితేనేం, కామ్రేడు మొన్న అమరులైనటువంటి ఇందుమతి అయితేనేం, అలాగే ఈ పార్టీలోనే ఇదే ప్రాంతంలో కామ్రేడు ఉర్లా మల్లేశ్వరరావు అయితేనేం, దుమ్మ అప్పలస్వామి అయితేనేం, అనేక మంది ఈ మట్టిన ఈ నేలన తమ రక్త తర్పణలు చేశారు. తమ అమూల్యమైన ప్రాణాల్ని తృణప్రాయంగా గడ్డి పరకలాగా తీసి ఈ వ్యవస్థ కోసం అంకితం చేశారు. ఆనాడు విశ్వవిద్యాలయాల్ని ప్రభావితం చేయడం జరిగింది. అందుకని ఇవాళ భారతదేశంలో అర్ధవలస అర్ధ భూస్వామ్య దేశంలో వ్యవసాయక విప్లవాన్ని విజయవంతం చేయాలంటే ఇవాళ గోదావరిలోయ పరివాహక ప్రాంతంలో ప్రతిఘటన పోరాట నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో అట్లాంటి ప్రతిఘటన ఉద్యమాలు నిర్మించాలి. అంతిమంగా సాయుధ పోరాటం ద్వారానే ఈ వ్యవస్థ మారుతుంది. ఆ లక్ష్య సాధనలో భాగంగానే ఇవాళ అమరులను స్మరించడం అంటే, చారు మజుందార్ని స్మరించడం అంటే ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. Vankala Madhavarao, CPIML new democracy జిల్లా కార్యదర్శి. జోహార్ కామ్రేడ్ చారు, జోహార్ కామ్రేడ్ తరిమెల నాగిరెడ్డి.